పడిన తర్వాత అమరావతి రాజధాని అనేది అందరు తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా మంగళగిరికి ఎక్కువ అవకాశం ఉన్నాయి అభివృద్ధి చెందేదానికి. సో బ్లాక్ డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. పార్క్ కానీ పార్కింగ్ కానీ ఇవన్నీ మౌలిక సదుపాయాలు బ్లాక్ బేస్డ్గా యూనిట్గా తీసుకుని మాస్టర్ ప్లాన్ తయారు చేసి అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. రెండోది, డ్రైనేజ్ ఎంత దారుణంగా ఉందో నాకు తెలుసు.
అనేక అపార్ట్మెంట్ బిల్డింగ్లు వచ్చిన తర్వాత కొత్త కొత్త మూసీ నదులు తయారైనాయి. సో మంగళగిరిలో ఒకటి ఉంది, తాడేపల్లిలో ఒకటి ఉంది. మనకి రైతుల మధ్యన గొడవలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఎంత వెళ్ళి పంట కాలువలకు వెళ్తున్నాయి, దానివల్ల గొడవలు కూడా అవుతున్నాయి. సో రైతులు వచ్చి కూడా నన్ను కలుస్తాం జరిగింది. వాళ్ళు కూడా కోరారు, లేదన్నా ఈటీపీ ప్లాంట్లు పెట్టండి, అభివృద్ధి చెందాలని మేము ఒప్పుకుంటున్నాం, కానీ ఆ మురు మూసీ నది అంతా మా పంట పొలాల్లోకి వస్తుంది, ఈటీపీ ప్లాంట్లు పెట్టండి అని వాళ్ళు కోరారు. తాగునీరు కూడా మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇప్పటికీ బాబు గారు పవన్ అన్న కలిసి మేనిఫెస్టోలో ప్రతి గడపకి సురక్షితమైన తాగునీరు అందించాల లక్ష్యంతో ఆల్రెడీ ముందరికెళ్తున్నారు. సో అభివృద్ధి కార్యక్రమాలనే తెలుగుదేశం పార్టీకి తెలిసిన విద్య. హైదరాబాద్ కానీ, అమరావతి కానీ, విశాఖపట్నం కానీ, తిరుపతి కానీ ఎన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి తప్పనిసరిగా అభివృద్ధి చేస్తామని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ, ఇప్పుడు మీకు ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం నేను చెప్పేదానికి సిద్ధంగా ఉన్నానని మీకు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
నేను ఉండేది గుంటూరు సార్. మంగళగిరిలో ఈ ప్లాట్లో నేను ప్లాట్లో ఉంటూ నేను మంగళగిరికి చేసుకున్నాను. గుంటూరులో నేను సిటీ కేబుల్ వ్యాపారం చేస్తున్నాను. మంగళ గురించి గురించి నాకు చాలా అవగాహన ఉంది సార్. ఎందుకంటే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ చాలా బ్యాడ్గా ఉంది sir. Drainage system hello drainage system చాలా బ్యాడ్గా ఉంది సార్. అపార్ట్మెంట్లోకి వాటర్ విషయంలో చాలాసార్లు మున్సిపల్ వారిని, కమిషనర్ గారు వారిని అందరిని కలిసాం. ఇక్కడ ఉన్నటువంటి మెయింటైన్ చేసేటువంటి స్టాఫ్ అందరూ కూడా విషయాలన్నీ అటు ప్రక్క ఎమ్మెల్యే గారికి, ఇటు ప్రక్క కమిషనర్ గారికి, మిగతా వాళ్ళందరికీ వ్రాతపూర్వకంగా ఒక కమిటీగా వీళ్ళు కూడా తెలియజేశాం సార్. కానీ ఏ రోజు కూడా ఇంతవరకు దాని గురించి ఒక మూవ్మెంట్ ఇవ్వటం కానీ, లేకపోతే ఒక హామీ ఇవ్వటం కానీ ఇంతవరకు ఈ ప్రాంతంలో జరగలేదు. ఫస్ట్ ఈ ఈ అపార్ట్మెంట్ ఫస్ట్ బిల్డింగ్ అయిన తర్వాత మిగతా అపార్ట్మెంట్లో వచ్చినాయి సార్. దాదాపు ఒక పదిహేను ఏళ్ళ నుంచి ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి అనేది లేదు సార్. మీరు మొట్టమొదటిగా చేయాల్సింది ఒకటే సార్, ఈ ప్రాంతంలో మొట్టమొదటిగా మీరు IT ఇచ్చారు. IT వల్ల ఈ ప్రాంతం కొంచెం అభివృద్ధి చెందింది. ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ అపార్ట్మెంట్లోనే ఉంటున్నారు, దగ్గరలోనే ఉంటున్నారు. మీరు చేసిన గొప్ప సహాయానికి కృతజ్ఞతలు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, దీనికి బస్ స్టాండ్ ఉంది కానీ బస్సు స్టాప్ లేదు. ఎనిమిది గంటల తర్వాత బస్సు ఏది ఆగదు. రిక్వెస్ట్ కోరి ఇక్కడ ఆగాలి. సార్ గారు చెప్పినట్లుగా అది వాస్తవం. ఎందుకంటే నేను స్థానికంగా ఇక్కడ ఉంటున్నాను. ఇక్కడ వాళ్ళతోనే నేను ఇక్కడ నా ఇక్కడ ఇక్కడ నా భార్య ఉంది. ఇక్కడ నేను వాళ్ళతో నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి నేను మీకు తెలియజేస్తున్నాను సార్. బస్ స్టాండ్ విషయంలో బస్ స్టాప్ లేదు, రైల్వే స్టేషన్ స్టాప్ లేదు. తర్వాత నైట్ తొమ్మిది గంటలు అయితే ఏంటి ఈ రోడ్డు మీద అసలు ఏ మనుషులు ఉండరో, ఏ ప్రయాణం చేయడానికి కూడా అవకాశం లేదు సార్.
ఇక్కడ IT company మీరు అభివృద్ధి చేశారు, ఎంతోమంది ఉపాధి పొందుకున్నారు. అలానే మీ గురించి మాకు మంచి అవగాహన ఉంది, మీరు మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని నమ్మకం ఉంది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ వారు కలిస్తే ఎంతో అభివృద్ధి సాధిస్తారన్న నమ్మకం, విశ్వాసం మాకు ప్రతి ఒక్కరికి ఉంది సార్. పెమ్మసాని గారి గురించి కూడా విన్నాము. ఆయన గారు గుంటూరులో ఎంపీగా చేస్తున్నారు. ఆయన గారికి నేను ఎవరో తెలియకపోయినా ఆయన ఆయన గారి గురించి మాకు తెలుసు. ఏంటి ఆయన ఆయన యొక్క కాన్సెప్ట్లు ఏంటో మాకు తెలుసు. వీరందరి తరపు అమరావతి రాజధాని అనేది మనకి ఈ ప్రాంతంలో ఉండాలి. ఎదురు చూస్తున్నది అదే, ప్రతి ఒక్కరి మనసులో ఉన్నది అదే, కోరుకునేది కూడా అదే సార్. ఈ ఈ యొక్క నియోజకవర్గంలో మీరంటూ ఇక్కడ ఖచ్చితంగా గెలవాలి, గెలిపిస్తాం సార్. గెలవాలి, గెలిపిస్తాం. మా అభివృద్ధిని మేము కోరుకుంటున్నాం సార్. మీ ద్వారా మేము అభివృద్ధిని కోరుకోవాలని మేము ఆశిస్తున్నాం సార్. ఎందుకంటే మీరు యువకులు, మీరు ఏదైనా చేయగలరు. పైన ప్రభుత్వం మీది, లోకల్గా ఉన్న లీడర్ మీరు, ఎంపీ గారు ఉన్నారు. మీరు అన్నట్లుగా మీరు ఖచ్చితంగా సాధిస్తారు, చేస్తారు. ఇప్పుడు దాకా వ్యాపార విషయాల్లో కానీ ఉద్యోగ విషయాల్లో కానీ అందరూ కూడా చాలా విషయాల్లో బాధపడుతున్నారు సార్. పైకి చెప్పుకోలేక బాధపడుతున్నారు. అది అందరికీ మీకు తెలిసిన విషయమే. ఏది మాట్లాడితే ఏమొస్తుందో అని చెప్పేసి భయాందోళనతో ప్రజలు గురైపోతున్నారు సార్. కానీ నేను ఈరోజు మీకు స్వయంగా మీతో చెప్పలేకపోయినా ఇప్పుడు మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని నేను ఉపయోగించుకున్నాను సార్.
మంగళగిరిలో ఉన్న ప్రధానమైన సమస్య డ్రైనేజ్. ఇక్కడ కానీ టౌన్లో కూడా నడిచినప్పుడు మనకు కంపడేది అదే. భూగర్భ డ్రైనేజ్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ మంగళగిరి ఏంటంటే జోనింగ్ చేయాలి, అంటే కొన్ని కొండపైన ఉంటాయి, కొన్ని వ్యాలీలో ఉన్నాయి. సో ప్రాపర్ ప్లానింగ్తో డ్రైనేజ్ చేయాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా నా ఎజెండా భూగర్భ డ్రైనేజ్, అది శాశ్వతమైన పరిష్కారం. అది కూడా రాబోయే ఇరవై సంవత్సరాలు డిమాండ్ బట్టి డ్రైనేజ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అది చేసే బాధ్యత నేను తీసుకుంటా. రైల్వేకి వచ్చేగల అది అన్నగారి బాధ్యత, బస్ స్టాప్ నాది బాధ్యత. సో ఇక్కడ బాబు గారు ఉన్నప్పుడు కూడా అనేక బస్సులు వచ్చేది, చాలామంది నాకు అది కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇప్పుడు బస్సులు ఆగట్లేదని చెప్పారు, ఆ ఫీడ్బ్యాక్ కూడా నాకు ఉంది, అది నేను టేకప్ చేస్తాను. Thank you.
ఫస్ట్ టైం అయితే పుల్లా కట్టారు, అది కూలిపోతుందని కూడా ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు. ఆనాటి ప్రతిపక్ష నేతలు కంప్యూటర్ అన్నం పెడుతుందా అని కూడా అన్నారు. సో విజనరీకి ప్రిజనరీ మధ్యన ఉన్న తేడా మనం తెలుసుకోవాలి ఫస్ట్. బాబు గారు ఎప్పుడు ముప్పై సంవత్సరాల ముందర ఆలోచిస్తారు, మన ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉండాలనేది ఆయన లక్ష్యం. IT రంగం తీసుకొని ఇప్పుడు దేశ రాజకీయాల్లో కూడా తెలుగు వాళ్ళు ముందరికి వెళ్తున్నారు. సో బాబు గారు ఎప్పుడు అందరూ మనం తెలుగు వాళ్ళు ఎక్కడున్నా హాయిగా ఉండాలి, బాగుండాలి, అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉండాలి ఆయన లక్ష్యం. ఇంకా మన ప్రాంత అభివృద్ధికి వచ్చేగల మనం అమరావతి చూసాం, ఆ రోజు పనులు పరిగెత్తించారు, చేశాం. ఒక ఐదు సంవత్సరాలు కష్టకాలాలు వచ్చినాయి, ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది రాష్ట్రం. ఇప్పుడు మనందరి పైన బాధ్యత ఉంది. అండ్ చంద్రశేఖర్ గారు చెప్పింది నూరుకి నూరు శాతం కరెక్ట్. వాళ్ళ పార్టీకి చెందిన శాసన సభ్యులు నాకు స్వయంగా చెప్పారు ఆ మాట, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సో ఇప్పుడు మనందరిలో చైతన్యం రావాలి, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి, మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. సో బాధ్యత అందరిపైన ఉంది. రేపు అధికారులకు వచ్చిన తర్వాత కూడా అభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలి. చెత్త విషయంలో కానివ్వండి, డెవలప్మెంట్ విషయంలో కానివ్వండి, మాస్టర్ ప్లానింగ్లో కానివ్వండి, సివిక్ రెస్పాన్సిబిలిటీ పెరగాలి. మీరందరూ భాగస్వామ్యం అవ్వాలి. అప్పుడే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతాం. ఒక ఉదాహరణ ఇస్తా దానికి. తాడిపత్రి గురించి విని ఉంటారు మీరు. తాడిపత్రి నియోజకవర్గం జేసీ ప్రభాకర్ రెడ్డి గారు దశాబ్దాలుగా అక్కడ మున్సిపల్ చైర్పర్సన్, మొన్న శాసనసభ్యులు, మొదటిసారి ఆయన మొన్న ఎన్నికల్లో ఓడిపోయారు. ఆయన మున్సిపాలిటీకి వెళ్ళినప్పుడు ఎప్పుడు నేను ఆశ్చర్యపోతా ఎంత శుభ్రంగా ఉంటుందో. సో మొదటిసారి వెళ్ళినప్పుడు ఆయన అడిగా, అన్న ఇంత శుభ్రంగా ఎలా ఉందంటే ఒక చూపించాడు, ఒకే ఒక ఫ్లెక్సీ ఉంటుంది ఆ ఊర్లో, అదే అయింది, కర్ర పట్టుకుని ఉంటాడు ఇట్లా, ఏముండదు దాంట్లో, జస్ట్ కర్ర పట్టుకుని ఉంటాడు. లాజిక్ ఏంటన్నా అంటే నేను చెప్పాను, ఎవరన్నా చెత్త రోడ్డు పైన వస్తే చూడరా నేను కర్ర పట్టుకున్నా మీ ఇంటికి వస్తా రేపు అంటాడు. మొన్న నవ్వుతా అన్న మీటింగ్లో, అన్న ఆ కర్రే ఓడిచిందేమో మిమ్మల్ని అని. బట్ మున్సిపాలిటీ ఆదర్శంగా నిలబడింది. స్వచ్ఛ భారత్ రాకుండా ముందల మున్సిపాలిటీ అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉంది. సో నేను ఆలోచించేది మంగళగిరి మున్సిపాలిటీ కార్పొరేషను దేశంలో నంబర్ వన్ కాదు, ప్రపంచంలో ఎందుకు నంబర్ వన్ ఉండకూడదు? అది మనందరం దాంట్లో భాగస్వామ్యం అవ్వాలి.
ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయగలుగుతుందండి, no second thought. But civic responsibility, social responsibility మనందరం తీసుకుందాం. తీసుకుని మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. ఇంక మనం అందరూ మనం చూసి అసూయ పెడితే అప్పుడు కదా ఎస్ బాగా చేసాను ఒక గర్వంగా మనం చెప్పుకుంటాం. తప్పనిసరిగా డబుల్ ఇంజిన్ ఉంది ఇక్కడ, we will do it, దాంట్లో మీకు డౌట్ వద్దు. చూడు ప్రాంతం చూడు, ఎవరన్నా బాగా పనిచేస్తే, ఎవరన్నా రాష్ట్రానికి బాగా సేవ చేయగలిగితే వాళ్ళని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నంది ఫౌండేషన్ మీరు పెట్టండి అని ఎన్ఆర్ఎస్ చెప్తే, రాజకీయాల్లో ఉన్న నా వల్ల మళ్ళీ అది ఫౌండేషన్ ఇబ్బంది పడుతుందని అప్పుడు ఆనాడు మన డాక్టర్ రెడ్డిస్ అంజిరెడ్డి గారిని, రామలింగరాజు గారిని, ఇంకొక పారిశ్రామికవేత్త గారిని పిలిచి ముగ్గురిని కూర్చోబెట్టి మీరు ముగ్గురులో ఆయన బ్రేక్ఫాస్ట్ వడ్డించి ఈ మీటింగ్ అయ్యే లోపల మీరు మీ ముగ్గురులో ఒక్కరు డిసైడ్ అవ్వండి చైర్మన్గా ఉండాలి నాకు నాందికి అని. అప్పుడు అంజిరెడ్డి గారు యాక్సెప్ట్ చేశారు. నాంది ఫౌండేషన్ ఇప్పుడు వరల్డ్ ఫేమస్ అయింది. సో బాబు గారు ఎప్పుడు రాష్ట్రం గురించి ఆలోచిస్తారు, ప్రజల గురించి ఆలోచిస్తారు. ఆయన నిజంగానే రాజకీయాలు చేయాలంటే చాలా తేలికైన పని. కానీ రాజకీయాల వల్ల, ఇప్పుడున్న రాజకీయాల వల్ల సమాజం మరీ వర్టికల్గా స్ప్లిట్ అయిపోతుంది. ఒకప్పుడు రాజకీయాలు ఎలా ఉండేదంటే ఎన్నికలు వచ్చిన మూడు నెలలు దెబ్బలు ఆడేవాళ్ళు, మాట్లాడుకునేవాళ్ళు, మళ్ళీ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు కలిసికట్టుగా ముందరికెళ్ళేవాళ్ళు. అసెంబ్లీలో కూడా హోరాహోరీ డిబేట్ అయిన తర్వాత బయటకు వచ్చి ఇద్దరు కూర్చుని, అంటే ఇరు పార్టీ నాయకులు కూర్చుని టీ తాగుతూ ఇష్యూ పైన డిస్కషన్ జరిగేదంట. నాకు తెలియదు, పెద్దలు చెప్తే నేను వింటున్నాను, ఎందుకంటే ఆ సభలో నేను ఎప్పుడు లేను, అలాంటి సభలో నేను ఎప్పుడు లేను. ఈరోజు ఎలాంటి వాళ్ళండి మంత్రులైంది, ఎలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు టికెట్లు వస్తున్నాయి? ఎవరైతే బాగా బూతులు మాడతారో, ఎవరైతే బాగా తిడతారో, ఎవరైతే ఇంట్లో ఉన్న మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడతారో వాళ్ళకే పదవులు వస్తున్నాయి తల్లి. వాళ్ళకే మంత్రి పదవులు, వాళ్ళకే ఎమ్మెల్యే పదవులు, వాళ్ళకే ఎంపీ పదవులు. సో రాష్ట్రం గురించి ఎవరు ఆలోచించట్లేదు. సో సమాజంలో ఏ మార్పు మనందరం ఆశిస్తున్నామో అది మనతో మొదలవుతుందండి, మన ఇంట్లో మొదలవుతుంది. మీరు చెప్పింది చాలా వ్యాలిడ్ పాయింట్. కలిసికట్టుగా మనందరం మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన రాష్ట్రానికి సంక్షేమ వనరులు అందించాలి. ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టారు కదా, ఎప్పుడో జరిగిన ఒక మర్డర్కి బాబు గారికి ఎలాంటి సంబంధం లేని ఒక మర్డర్కి తీసుకొచ్చి ఇప్పుడు బాబు గారిని ఇరికిస్తున్నారు. అంటే ఇరికి ఇరికించలేరు, ఆయన తప్పు చేయలేదు కనుక. బట్ పాయింట్ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు తీసుకొస్తున్నారు, దశాబ్దాలు అయింది, అది అయిపోయింది, it's close chapter. మళ్ళీ తీసుకొస్తున్నారు. ఎవరు తీసుకొచ్చారండి? వాళ్ళందరూ ఇప్పుడు వెళ్ళి వైకాపా కండువా కప్పుకున్నారు.
మొన్నటి వరకు అనేక సంఘాల పేరుతో ఆ ముసుగులో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు వెళ్ళి వైకాపాలో చేరారు. ఇది ప్రజలు గమనించాలి, ఇది ప్రజలు గుర్తించాల్సిన అవసరం చాలా చాలా ఉంది. బాబు గారు నేను రాజకీయాల్లోకి రా రావాలనుకున్నప్పుడు ఒకే ఒక మాట చెప్పారు, రాజకీయాల్లో నువ్వు ఒకటి డిసైడ్ చేసుకోవాలన్నారు. ఏంటని అడిగినప్పుడు కత్తితో బతికేవాడు కత్తితోనే చస్తాడు, ఆ రాజకీయాలు నేను ఎప్పుడు ప్రోత్సహించలేదు, అది నా రాజకీయం కాదు అని చెప్పారు. అందుకే ఈరోజు డెబ్బై మూడు సంవత్సరాల్లో కూడా హాయిగా ఆయన పడుకోగలుగుతారు. ఎందుకంటే మనస్సాక్షిగా ఎవరిని ఆయన ఇబ్బంది పెట్టలేదు, మనస్సాక్షిగా ఆయన ఏనాడు హత్య రాజకీయాలు ప్రోత్సహించలేదు. అందుకే యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న వందల పైగా దేశాల్లో ఆయనకి సంఘీభావం తెలిపారు. హైదరాబాద్లో నలభై ఐదు వేల మంది I T professionals, cricket match వస్తే ఎవరండి ఇంటి బయటకు వచ్చేది? క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నా బయటకు వచ్చి ఆయనకు అండగా నిలబడ్డారు నలభై ఐదు వేల మంది I T professionals. అది ఆయన చేసిన సంక్షేమ అభివృద్ధి రాష్ట్రానికి. నేను అదే నవ్వుకుంటున్నాను. ఇరవై ఏడు కోట్ల రూపాయల అవినీతి అంట స్కిల్ డెవలప్మెంట్లో, ట్వంటీ సెవెన్ క్రోర్స్. నిజంగానే బాబు గారు డబ్బులు సంపాదించాలనుకుంటే హైదరాబాద్ అభివృద్ధి చేసే ముందర ఆయన ఒక వెయ్యి ఎకరాలు కొనుక్కుని ఉండొచ్చు. ఆనాడు ఎంతంటే ఎకరం యాభై వేలు లక్ష రూపాయలు, ఇప్పుడు వంద కోట్లు. ఆనాడే ఆయన కొనుక్కుని ఉండొచ్చు. చూడండి ఎలాంటి తప్పుడు ఆరోపణ పెట్టి యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో ఆయన బంధించారు. కానీ మీరు చూసారు, ఆయన బయటకు వచ్చిన రోజు దగ్గర నుంచి అదే బల్ల, ఆయన ఆరోగ్యం ఇబ్బంది పడినా ఎప్పుడు ఫీల్ అవ్వాలి. మళ్ళీ కుర్రోడులాగానే నాకని అమ్మ స్పీడ్గా తిరుగుతాడు ఆయన, దాంట్లో డౌట్ లేదు. మళ్ళీ తొందరలో నేను ప్రోగ్రామ్ మొదలవుతుంది. రోజుకి నిన్నే రివ్యూ చేశాను, నాలుగు నుంచి ఐదు మీటింగ్లు చేస్తారంటే నేనే ఆశ్చర్యపోయా. ఎనర్జీ ఏం మాత్రం తగ్గల. ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, అన్ని రంగాల్లో తెలుగు వాళ్ళు నంబర్ వన్ ఉండాలి ఆయన కల. అది సాధించే వరకు ఆయన పడుకోరు, మనం పడుకోనీరు.